హలో అండి, welcome to Lithwik's world. మా అమ్మ వాళ్ళైతే ఈ చెట్లన్నిటినీ ఇంతకుముందు మట్టేసి ఉంటాం కదా, ఆ మట్టి అంతా తీసేసి కొత్త మట్టి వేసి చెట్లను అయితే ఇలా పెడుతున్నారు. అమ్మో, చెట్లు పెంచడం అయితే చాలా అంటే చాలా కష్టం అండి. చాలా ఈజీ అనుకుంటాం కానీ అవి పెంచి మరీ మధ్యలో చచ్చిపోతే చెట్లు చాలా బాధ అనిపిస్తుంది. ఈ గులాబీ చెట్లు అయితే తీసుకొని వచ్చి కూడా ఒక 10 డేస్ పైన అవుతుంది. అంటే వాళ్ళు ఇచ్చే మట్టికి మనము మర సపరేట్ పెట్టుకోవాలి కదా, సో ఆ ఎర్రమట్టి అనేది దొరకక అలాగే ఉండిపోయాయి. అందులో గులాబీలు అయితే వచ్చిండే బాగా. ఒక గులాబీ చెట్లు ఒక 2 గులాబీలు ఏమో వచ్చిండే, అండ్ మొగ్గలు కూడా ఒక 2-3 వరకు ఏమో వచ్చిండే. ఇంకా అలాగే పెడితే కూడా చచ్చిపోతుంది ఏమో అనేసి ఇంకా నిన్న అయితే మట్టి చాలా వరకు అయితే దొరికింది. చూసారు కదా టబ్బులో, ఆ టబ్బులో అంతా మట్టి దొరికింది. ఇంకా మట్టి దొరికిందో లేదో మా అమ్మ ఫస్ట్ హడావిడిగా చెట్లన్నీ దింపేసి అన్నీ బాగా అయితే పాత మట్టి అంతా చాలా బురద బురద అయిపోయినట్టు, ఎక్కువ వాటర్ ఉండి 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 అలా అయిపోయింది. సో ఇంకా మట్టి అంతా తీసేసి కొత్త మట్టి వేసేసి ఈ చెట్లు అయితే ఇలా బాగా నీట్గా పెడుతుంది. నేనైతే ఫస్ట్ టైం ఇలా కూడా కలమంద ఇలా మధ్యలో కట్ చేసి కలమంద అంతా వేర్లకి బాగా తిక్కేసి ఇలా కలమందలోని చెట్టు పెడితే చాలా బాగా వస్తుందంట. నాకైతే తెలీదు, మా అమ్మ చెప్పింటే నాకు తెలిసింది. మా అమ్మ ఆల్మోస్ట్ చెట్లు పెట్టేటప్పుడైతే ఇలానే కలమంద తీసి బాగా దానికంతా ఇలా పట్టించేసి దాన్ని జల్లి అంతా అలాగే కలమంద లోపలికే పెడుతుంది. చెట్లు బాగా ఎగురేస్తాయంట. మా అమ్మ పెట్టే చెట్లు ఆల్మోస్ట్ అన్నీ చాలా బాగా వచ్చాయి. ఇంతకుముందు మా పాతిళ్ళు ఉన్నప్పుడైతే ఇంకా చాలా బాగా ఏమంటారు పెద్ద మల్లెలు, చిన్న మల్లెలు చెట్టు అంటాం అంతా మా అమ్మ మిద్దె మీదనే పెట్టేసిండే. చాలా పెద్ద పెద్దగా అయిపోయిండే. ఆ పువ్వులు కూడా ఒక పావు 1.5 పావు వరకు బాగా కాస్తుండే. సో ఇంక కొత్తిల్లు కట్టించుకున్నాక ప్లేస్ అనేది చాలా కొద్దిగా అయిపోయింది ఇంటి ముందర, ఈ స్టెప్స్ అంతా పెద్దగా పడేసి. సో ఉన్న దాంట్లోనే ఇలా బయట చిన్న చిన్నగానే మొక్కలు అయితే పెడుతుంది. చామంతి చెట్టు, అసలు ఈ చెట్టు చూడడానికి ఇంత చిన్నగా ఉంది, దీంట్లో అసలు మొగ్గలు ఎన్ని చెట్టు నిండుగా చిన్న చిన్న మొగ్గలు కాసినాయండి. అసలు రాలేదేమో మొగ్గలు, ఇంకా ఇది చచ్చిపోయిందా బతికిందా అనేది కూడా అర్థం కాలేదు చెట్టు పరిస్థితి. కానీ ఈరోజు చూసింటే ఎన్ని మొగ్గలు వచ్చినాయి చెట్లు, చాలా బాగుంది, బాగా హ్యాపీ అనిపించింది. చామంతులు చెట్టు కాస్తే నిండుగా కాస్తాయి, భలే అనిపిస్తుంది చామంతుల చెట్టు. చూసారా ఎంత పెద్దగా అయిపోయిందో చెట్టు, అంటే గొడ్డు చెట్టు అంటారు కదా, సో అలాగుంది. కానీ పెడితే మళ్ళీ మొగ్గలు వస్తాయని ఒక చిన్న హోప్ అనమాట. సో ఇలా ఈ మొగ్గల చెట్టు సపరేటు, ఆ చెట్టు సపరేట్ అయితే మా అమ్మ పెడతానని చెప్పింది.
చెట్లన్నిట్లో మట్టి కూడా తీసేసింది. ఏదో చెట్టు కొద్దిగా ఉన్నవి మాత్రమే అలాగే పెడుతుంది, బాగున్న చెట్లు మాత్రమే. మా అమ్మ మా అక్క చాలా కష్టపడి అయితే పెట్టేసుకుంటా ఉన్నారు చెట్లని. మీ ఇంట్లో కూడా మీరు ఇలాగే కొత్త మట్టి తీసుకొని వస్తే చెట్లు ఇలానే నీట్గా పెంచేసుకుంటారా అండి? కలమంద అస్సలుకు ఎంత పెద్దగా అయిపోయినాయి చూసారా. ఇంకా అవి ఇట్లా విరిగిపోతున్నట్టు అనిపిస్తున్నాయి, బరువు ఎక్కువైపోయి కలమందకి. అందుకోసమని ఆ పీసెస్ అంతా అయితే కూడా కట్ చేస్తున్నారు. ఎందుకు అనవసరంగా అది ఏం చేయలేకపోతున్నాము, దేనికన్నా వాడినా కూడా ఫేస్కి అట్లా అది ఏమంటారు అలర్జీ అలా ఏమన్నా అవుతుందేమో అన్నట్టు. సో ఆ కలమంద అయితే మేము యూస్ చేయము. ఆ కలమంద ఎక్కువ బరువు అయిపోయి అందులోకే ఏదో పెద్దగా వేరులాగా పెద్ద మొక్క అయితే వచ్చేసింది. ఢిల్లీ పూల చెట్లు అంటారు కదా, సో అట్లా మొక్క వచ్చేసింది. ఎంత బలవంతంగా బీక్తున్నారు అది కలమందని. ఏర్లు చూసారు కలమందకి ఎంత బాగున్నాయి అసలు. పక్కన కూడా అలా పిల్లలు పుట్టాయి కలమందకి. రానే రాలేదు, లోపలికి బుడకపోయినట్టు అయిపోయింది కలమంద అంతా. అంటే పైకే ఉన్నా కూడా చూడ్డానికి బరువు అనిపిస్తుంది. చిన్న మా అమ్మ ఎంత బలవంతంగా బిక్కుతుందో దానిని, అంటే విరిగిపోతుందేమో మరి మధ్యలోకి వేస్ట్ అవుతుంది కదా అని. అండ్ అక్కడ ఇంకొక ట్విస్ట్, నిమ్మ చెట్టు కూడా అన్ఎక్స్పెక్టెడ్గా అయితే అందులోనే పడినట్టుంది చూసారా. అది చిన్న మొలక, అది సపరేట్ ఏమో పెడతారు. ఆ నిమ్మకాయ చెట్టు కానీ పెడితే భలే ఉంటాయి నిమ్మకాయలు కాస్తే మాత్రం. చూసారా మట్టి అంతా కలమందలు ఎలా అయిపోయిందో, చాలా గలీజ్ అయిపోయింది అసలు. ఇంకా కలమందల మట్టి అంతా తీసేసింది. అండ్ మందారం చెట్టు, మందారం చెట్టు బాగా పెద్దగా అయినా కూడా చిన్న చెట్లకు కూడా మందారాలు బాగానే కాస్తాయి. ఇంతకుముందు మేము పెట్టినవి చెట్లకైతే చిన్న టబ్బులో పెట్టింటిమి, ఎంత బాగా ఒక 6-7 వరకు కాస్తుండే రోజుకి, బాగా వస్తాయి ఇవి మందారం బతికితే మాత్రం. ఇంకా అరటి చెట్టు, అరటి చెట్టు దాదాపు ఒక 7-8 ఇయర్స్ అవుతుంది మేము తీసుకొని వచ్చి. ఇంక ఫైనల్గా చెట్లన్నీ అయితే ఇలా షిఫ్ట్ చేసేసి పెట్టేసింది నీట్గా. చాలా కష్టపడేసింది మా అమ్మ అయితే అబ్బా. ఇంకా ఇవన్నీ పువ్వులు వచ్చేది మాత్రమే వెయిట్. ఇంకా ఈ చెట్టు అయితే మిద్ది మీద పెట్టేస్తుంది అరటి చెట్టు. అరటి చెట్లనే ఇలా 2 పిలకలు వచ్చాయి అనమాట. నచ్చితే.